అమ్మయ్యా, మొత్తానికి మీ ప్లాన్ అంతా నాకు అర్థమైంది మేడం. అంటే ఈ రామకోటి గడి శవం అడ్డం పెట్టుకుని మనం ఆ బాంబ్స్టర్స్ ని పట్టుకుంటాం, అంతేగా?
కరెక్ట్.
ఏం కరెక్ట్ మేడం? రామకోటి నేను బతుకున్నానని నోరిప్పి చెప్పగలడా? ఎలా చెప్పగలడు?
చెప్పిస్తాను. ఇతను నోరు విప్పకుండానే బతికున్నట్టు అందరినీ నమ్మిస్తాను. రేపటి నుంచి ఇతను మార్నింగ్ వాక్ తీసుకెళ్ళండి.
రేపటి నుంచి అంటున్నారు, మరి శవం కంపు కొట్టదా మేడం?
ఆ జాగ్రత్తలు నేను చూసుకుంటాను. ముందు చెప్పిన పని చేయండి.
శవం కంపు కొట్టకుండా జాగ్రత్త ఏంట్రా?
ఢిల్లీ వాళ్ళు అంతేరా, నువ్వు పదా.
నారాయణ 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 నారాయణ.
అదేంట్రా అలా అంటున్నావు?
శవాన్ని మోసుకెళ్ళేటప్పుడు అదే కదరా అనేది.
ఒరే బ్రెయిన్లెస్ ఫెలో, వీడు శవం తెలిస్తే మేడం వేసిన ప్లాన్ అంతా అప్సెట్ అయిపోద్ది.
Hello, good morning Ramakoti. రాత్రి పార్టీ బాగా జరిగిందటగా మా వాడు చెప్పాడు. నీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి, ఇలా వస్తావా?
ఈ రోజు ఆయన ఎవరితో మాట్లాడరు బాబు, మౌనవ్రతం.
ఓహో, ఇదోటి మొదలెట్టాడా? సరే, ఆయన మాట్లాడకపోయినా నేను చెప్పేది వింటాడుగా. నువ్వు రా రామకోటి.
ఆయన రాడు, మేము పట్టుకున్నాగా, వదిలితే కింద పడతాడు.
ఏ వదలండి, కింద పడటానికి ఆయన ఏమన్నా ప్రాణాలు తెలిసావా?
ఆల్మోస్ట్ అదే సిచ్యువేషన్. ఫుల్ ఆన్లో ఉన్నాడయ్యా.
అందుకే కింద పడకుండా తోసుకొచ్చేది.
అలాంటప్పుడు మార్నింగ్ వాక్ ఎందుకు తీసుకొచ్చారయ్యా? రామకోటి, ఉదయాన్నే మందేంటయ్యా, బుద్ధి జ్ఞానం లేకపోతే.
అరే సార్ సార్ కొట్టకండి సార్ కొట్టకండి, ఏదో తెలియకుండా వాగాడు, మీరు ఎందుకంటే అంత ఆవేశపడతారు?
మీరు రండి.
రండి.
మందు కొట్టద్దు ఎందుకు నన్నే కొడతావా? నువ్వు చచ్చినా మారు.
Good morning Ramakoti.
అలా ఒకళ్ళు చేతులు పట్టుకుని ఒకళ్ళు పెడుతున్నారంటే సంథింగ్ is there.
బొందితో స్వర్గానికి వెళ్తామో లేదో తెలియదు కానీ ఈడి బొందితో మనం మార్నింగ్ వాక్ రావాల్సి వచ్చిందిరా.
సరే ఆ విషయం అలా ఉంచు, వెనకాల లారెన్స్ గారు ఫాలో అవుతున్నాడు, మనం సైడ్ అయిపోదాం.
ఎరి వీళ్ళు.
Hi Ramu, seeing you after long time.
అతను ఈ మధ్యన ఊళ్ళో లేడమ్మా, పైకి వెళ్ళాడు.
అవును
ఆగండి సార్, ఏంటి మరీ చిలిపి.
Hey you naughty.
అతను జనాభా లెక్కలో లేడమ్మా, నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
Bye.
అమ్మాయ్యా ఈ కట్లు ఒకటి.
అరే గన్ను, ఆ డిసౌజా గాడు ఎందుకు వచ్చాడో, ఆడేం చేస్తున్నాడో ఒక లుక్ వేసేద్దాంపా.
అదా.
బాల్ పగిలిందే. ఈయనే మన శక్తిమాన్ అంకుల్. అరే శక్తిమాన్ అంకుల్ రా, రండి రండి. బాల్ పగిలింది చూడు. బాల్ తగిలితే తల పగలాలి కానీ బాల్ పగిలిపోయిందేంట్రా? అయితే ఈయనే రా శక్తిమాన్ అంకుల్. శక్తిమాన్ జిందాబాద్, శక్తిమాన్ జిందాబాద్, శక్తిమాన్.
అరే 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 తప్పకుండా రా.
ఎవరెవరు తప్పకుండా తప్పకుండా తప్పకుండా. అది
శక్తిమాన్ అంకులేరా, కాకపోతే కోమలో ఉన్నాడు. అక్కడ శక్తిమాన్ అంకుల్ ఉన్నాడు, పొట్టోడు గట్టోడు, పాండా టైప్ లో ఉంటాడు. వెళ్ళండి
నిజమా అంకుల్?
నిజంరా, మీకు అంత నమ్మకం లేకపోతే వాడి మీద కంకరాలు విసరండి, పొడి పొడి అయిపోతాయి. చెట్లు ఎక్కమంటే ఎక్కుతాడు, బిల్డింగ్ల మీద దూకమంటే దూకుతాడు. వెళ్ళి ఇంత రాళ్ళు వేసి ఆడుతూ ఫుట్బాల్ ఆడుకోండి, వెళ్ళండి.
వెళ్ళండి.
అమ్మో, ఎవరా నువ్వు?
రే, శక్తిమాన్ అంకుల్ మాట్లాడాడు.
పేరు శక్తిమాన్. ఎవరో చెప్పింది మీకు?
శక్తిమాన్ అంకుల్ చెట్టెక్కవా?
నేను చెట్టు ఎక్కడం ఏంట్రా? పిచ్చి పిచ్చిగా ఉందా? పళ్ళు రాలు కొడతాను.
రేయ్, ఇలా అయితే ఎక్కడ్రా? రాళ్ళేసరండి.
అమ్మో, నేను శక్తిమాన్ కాదురా బాబు, నన్ను వదిలేయండి. అయ్యో అమ్మో.
మార్నింగ్ వాక్లో ఎవరికి అనుమానం రాలేదు కదా?
లేదు మేడం, ఆ పోలీసుడు మాత్రం మమ్మల్ని తెగ ఫాలో అయ్యాడు.
జాగ్రత్త, ఆ డిసోజాకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇతని సేవ అని తెలియకూడదు.
అందుకే కదా వాడిని డైవర్ట్ చేసి మేము తప్పించుకొచ్చింది.
అయ్యగారు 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 కాస్త ఆలస్యమైందండి.
ఏయ్, ఎవడా నువ్వు?
మాలిష్ అండి, అయ్యగారికి మనమే పర్మనెంట్.
ఆడ ఆల్రెడీ ఫినిష్, ఇంకా మాలిష్ అంటే వెళ్ళరా.
ఏంటే మన చేతులతో మాలిష్ చేయకపోతే మోషన్ కూడా రాదండి.
ఆడిగా నీక
షో, నువ్వు కానివయ్యా.
ఆయ్ అట్టగేనండి.
ఓయ్ ఓయ్ ఓయ్, కొంచెం మెల్లగా చేవాయ్.
మెల్లిగా చేస్తే ఆయనకు అందండి. చూడండి చూడండి, మన చేయబడంగా ఇలా మత్తులోకి జారుకున్నాడు. ఇక ఉలకడు పలకడండి.
ఇంకా ఉలుకు పలికే ఉంటుందయ్యా ఆ ఎక్స్ప్రెషన్ అదే. అరే ఆబాయ్ బాబు, వాడు చచ్చిపోతాడు.
రేపు పొద్దుట వచ్చేస్తానండి, వస్తానండి.
వెళ్ళు.
ఏమండి ఏమండి, నేను వచ్చేసానండి.
అమ్మగారు వచ్చేసారా? చాలా సంతోషం అండి.
నన్ను క్షమించారని ఒక్క మాట చెప్పండి. ఏమండి ఏమండి, క్షమించారని ఒక్క మాట చెప్పండి. పాపిస్తుదాన్ని మీ మీద అలిగి వెళ్ళిపోయాను, క్షమించారని ఒక్క మాట చెప్పండి. భార్య భర్త దగ్గర ఉంటేనే గౌరవం అని తెలుసుకున్నానండి. ఏమండి క్షమించారని ఒక్క మాట చెప్పండి. ఏమండి ఏమండి,
నువ్వు ఎంత ఊపినా అతను మాట్లాడలేడమ్మా.
ఏ నా మీద కోపమా?
లేదమ్మా, మౌన వ్రతం.
మౌనవ్రతమా?
అవునమ్మా, మనిషిలో చాలా మార్పు వచ్చింది. మందు మానేశాడు, చెడ్డ పనులు మానేశాడు.
దుంపకూరలు తింటున్నాడమ్మా.
ఆ ముఖం చూస్తుంటే ప్రేతకాలు తెలియటంలా.
నిజమా?
ఆ ఆ
నా మొగుడు మారిపోయాడా? అవునవును, మొహంలో కళ కొట్టొచ్చినట్టు కనపడుతుంది.
మామూలు కళ కాదమ్మా, చావు కళ.
ఇంతకీ మీరెవరు?
ఆయన ఫ్రెండ్నండి.
ఇలాంటి ఫ్రెండ్ ఉన్నట్టు నాకు తెలియదబ్బా.
అంటే ఆయన పోయిన తర్వాత ఫ్రెండ్ని అయ్యానండి.
అదేనండి, మీరు పోయాక ఆయన ఫ్రెండ్ అయ్యారు.
ఇంతకి నువ్వెవరు?
నేను
నాకు అర్థమైంది, ఇంకేం చెప్పకు. ఎర్రగా బుర్రగా ఉంటే చాలు, ఈ దొంగ సచ్చినోడికి వేరే ఇంకేం పని లేదు. నేను అలా పుట్టింటికి వెళ్ళానో లేదో ఏకంగా ఇంట్లోనే మొదలుపెట్టాడు దొంగ సచ్చినోడు.
ఏమండి, మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు.
నేను ఆవేశపడ్డం కాదు, వీడు ఈ దొంగ సచ్చినోడు నా అసనమై పోను.
అయ్యయ్యో, మీరు అనవసరంగా మీ భర్తను అపార్థం చేసుకుంటున్నారు. నాకు ఇతంతో ఏ సంబంధం లేదు. నేను నేను ఇతని భార్యని.
నేను నమ్మను. నాకు తెలిసే నీకు నా మొగుడుకున్న లింక్ ఏంటో.
చిచి, ఆఫేస్తానా? నా మాట నమ్మండి.
నేను నమ్మను కాక నమ్మను. ఈ దొంగ సచ్చినోడితో విసిగిపోయాను. చూడండి, ఇంత జరుగుతుంటే ఒక్క మాట అయినా మాట్లాడుతున్నాడేమో. చచ్చిన శవంలో ఎలా పడి ఉన్నాడో. నేను వెళ్ళిపోతున్నాను, నేను మళ్ళీ రాను. నువ్వు చచ్చిన నీ శవం చూడటానికి కూడా రాను.
ఏమో నువ్వు చూస్తుంది ఆడి శవాన్నేలే. గన్ను, రేయ్ గన్ను, రేయ్ ఏంట్రా ఇది? జ్వరం వచ్చిన కోతిలా ఒళ్ళిలా కాలిపోతుంది.
హాయ్.
హాయ్.
Coffee?
No thank you. Saraswati, ఈ ప్రేమ కథ ఎలా ఆరంభించాలో నాకు అర్థం కావటం లేదు. ప్రేమలో పడితే మనిషికే కాదు, మనసుకు కూడా నిద్ర రాదు. మన పరిచయం అయిన దగ్గర నుంచి నేను నిన్ను అభిమానిస్తున్నాను, ఇప్పుడు ఆరాధిస్తున్నాను. ఎందుకో తెలుసా? మొన్న రామకోటి భార్యకి నన్ను పరిచయం చేసినప్పుడు ఫ్రెండ్ గానో అసిస్టెంట్ గానో పరిచయం చేయొచ్చు, మామగానో బావగానో బ్రదర్ గానో పరిచయం చేయొచ్చు. బట్ నువ్వు నన్ను భర్తగా పరిచయం చేశావు. అప్పుడు అర్థమైంది నువ్వు కూడా నన్ను అభిమానిస్తున్నావని, ఆరాధిస్తున్నావని. ఎంత నువ్వు సిబిఐ ఆఫీసర్ అయినా ఆడదానివి. ప్రేమ విషయంలో నువ్వు చొరవ తీసుకోలేవని నాకు తెలుసు. అందుకే నీకు శ్రమ లేకుండా నేనే చెప్తున్నాను, I love you Saraswati, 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 I love you.
ఈ సిచ్యుయేషన్లో ఏం చేయాలి? ఎస్, డైరీ రాస్తాను.
ట్రాజడీ, నువ్వనుకుందొకటి జరిగిందొకటి ట్రాజడీ. నువ్వు మేలే చేసిన మిగిలింది ఇప్పుడు ట్రాజడీ. తన నా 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 నేనే నా ట్రాజడీ, నువ్వనుకుందొకటి జరిగిందొకటి ట్రాజడీ. నువ్వు మేలే.
ఏం చేస్తున్నావు?
డైరీ రాస్తున్నాను మేడం.
ఓ, మంచి అలవాటే ఉందే.
ఇదే మంచి సమయం, జగన్ గారి గురించి వేరే బిల్డప్ ఇస్తాను. నిజానికి నాకు ఈ మంచి అలవాటు నేర్పింది జగనే మేడం. జగన్ చాలా గొప్పవాడు madam. Is a great person.
అబ్బా,
మనస్ఫూర్తిగా చెప్తున్నాను మేడం. జగన్ చుట్టానికి పుట్టిగా కోతిలా కనిపిస్తాడే గానీ వాడు అసాధ్యుడు. ఒక ఆడది తన భర్త ఎలా ఉండాలని కోరుకుంటుందో ఆ లక్షణాలన్నీ పుష్కలంగా ఉన్న పర్ఫెక్ట్ జెంటిల్మెన్ జగన్.
ఏంటి నీ గురించి నువ్వు డైరీ రాస్తున్నావా, జగన్ గురించి బయోగ్రఫీ రాస్తున్నావా?
అది కాదు మేడం.
జగన్ గురించి తర్వాత మాట్లాడదాం. అసలు ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆ రామ్కోటిని తను రెగ్యులర్గా వెళ్ళే బార్కు తీసుకెళ్తే మనకేదో క్లూ దొరకపోదు.
Yes madam. Roy, బార్లో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయరా, రామకోటి గారిని ఎవడన్నా చూస్తున్నాడేమోని.
ఓకే,
అదే మా గురువు గారి బ్రాండ్ ఇదే సార్.
ఇదేంటే ఇది తీసుకొచ్చావు?
గురువు గారు రోజు ఇదే సేవిస్తారు. ఏం సార్, మీ ఫ్రెండ్స్ మీ బ్రాండ్ గురించి చెప్పలేదా?
మాకు చెప్పారు కానీ నువ్వు వెళ్ళు.
సరే అలాగే.
రే, ఈ మందేం చేద్దాం?
ఏ పారిపోతావా గన్ను దారించు.
ఏంటి వీడేంట్రా మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి మనం వెంటే తిరుగుతున్నాడు?
ఆడి సంగతి నాకు వదిలేరా.
అరే రే, గురువు గారు ఇంకా బాటిల్ ఓపెన్ చేయలేదా? దా మీ ఫ్రెండ్స్కి మీ గురించి తెలియదు అనుకుంటాను.
ఏ విషయం గురించి?
అదే గురువు గారు మందు కొట్టడం గురించి.
ఎలాగా?
ఎలాగా నేను అటు తిరిగి ఇటు చూసేసరికి గ్లాసుల మందు మాయమైపోతుంది.
ఎలాగా మరి? అటు తిరుగు ఇటు తిరుగు, గ్లాస్ అయిపోద్ది.
చూసారా గురుగారు స్టైల్? ఫుల్ బాటిల్ మందు కొట్టి సోకుండా ఇంటికి వెళ్ళిపోతారా? అరే గురుగారు ఇంకా మందు వేసుకోలేదా? అరే రే కానండి.
నీతో ఆట ఆడుతూ తాగటం తనకు సరదా అని మీ గురువు మాతో చెప్పాడు.
అట్టా చెప్పారా? మరి చెప్పరే.
నువ్వు అటు తిరుగు మరి.
తిరుగుతాను.
Same thing one more. Just a minute. Sorry, one full tandoori chicken.
రే గన్ను, అది ముందురా, మంచినీళ్ళ తాగితే పడిపోతావు.
పోవా, మాకు తెలియదు అనుకున్నావా? మేమన్నా సరదాగా తాగుతున్నావా? డ్యూటీలో ఉండి తాగుతున్నామండి. ఈ శవంగాడు తాగుతున్నట్టు బిల్డప్ కావాలి కదా, అందుకని తాగుతున్నాం. అమ్మా ఏయ్ ఏయ్
రామకోటి బతికే ఉన్నాడు, వెళ్ళి బాస్తో చెప్పాలి.
కళ్ళు కనబడలేదా?
ఏయ్!
డార్లింగ్, ఇంకేమైనా కావాలా?
Sorry for the delay sir.
అరే ఒక అరగంట బతుకుంటే మాకు ప్రమోషన్ వచ్చేది కదరా, అంత అర్జెంటుగా చచ్చిపోతారా నువ్వు?
అరే గన్ను వాక్కో, ఇది డెడ్ బాడీ తెలిసిపోద్రా.
ఏంటి డెడ్ బాడీ అనే సంగతి ఈడికి తెలీదా, నాకు తెలీదా, నీకు తెలీదా, వీళ్ళందరికీ తెలీదు అనుకున్నావా? అరే రాంకోటిగా, నిన్ను నిన్ను బతనే ఉండరు నిన్ను.
రే రే గన్ను, ఏంటో ఇది?
రే చెప్తున్నాను, మొత్తం బార్లో వాళ్ళంతా వినండి. ఒక గంటలో ట్వంటీ ఫోర్ బాటిల్స్ తాగుతున్నా నిన్ను. ఛాలెంజ్. మీలో ఎవరైనా గంటలో ఇరవై నాలుగు బాటిల్స్ తాగితే మీ రెండు కాళ్ళ మధ్య నుంచి దూరిపోతున్నారు నేను. లేకపోతే ఈ డెడ్ బాడీని భుజానేసుకుని మీరు వెళ్ళండి రా.
రేయ్ రే, ఆ లారెన్స్ కడింటే ప్లాన్ మొత్తం అప్సెట్ రా.
కంట్రోల్ చేస్తున్నాను నన్ను. లారెన్స్ అయితే నాగండి, ఆడి బాబు అయితే నాగండి రా.
రే మనం ఇంటికి వెళ్దాం పదా.
చంపేస్తానండి ఎవడైనా సరే. అరే మనం ఇంటికి వెళ్తే ఆ డెడ్ బాడీ ఎలా వస్తుంది రా పై వాక?
డెడ్ బాడీ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు కిందకెళ్ళుండు.
ఓకే, డెడ్ బాడీ ఎవరు తెస్తాడు?
కక్కుర్తి నా కొడకాని, కక్కుర్తి నా కొడక.
Hands up. చెప్పు, ఆ సిబిఐ వాళ్ళు నిన్నేమడిగారు, నువ్వేం సమాధానం చెప్పావు చెప్పు. చెప్పకపోతే నేను కాల్చి పారేస్తాను.
Excuse me, match box please.
Match లేదు, బాక్స్ లేదు, వెళ్ళా. ఉండు, నీ పని చెప్తాను. అయ్యో, అమ్మో, ఇంత బలం ఉంది ఏంటో నీకు? అబ్బా, అమ్మా, ఏయ్,
క్యా బోలా రే? రామ్కోటి జిందా है?
ఏమిటా నువ్వు అనేది? రామ్కోటి బతికే ఉన్నాడా?
అవును సార్, నర్సింగ్ ఫోన్ చేసి చెప్పాడు.
ऐसे कैसे हो सकता है? मैंने मार डाला ना उसे।
అదెలా జరుగుతుంది? నేను చంపేశాను కదా.
నా డబ్బింగ్ నువ్వు చెప్తున్నావు ఏట్రా?
అదే వెరైటీ ఏమో.
अभी जरूर कुछ करना पड़ेगा।
ఇప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాలి.
ఇంకెప్పుడు చేస్తావురా? అర్జెంటుగా ఎలక్షన్స్ పెట్టి కనీసం వీడినో వాడినో బాస్ని చేస్తే బాగుంటుందేమో.
సారీ మేడం, రాత్రి ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించాను. అలా చూడకండి మేడం, తప్పనిసరి పరిస్థితుల్లో బార్లో మేనేజ్ చేయడానికి అలా తాగవలసి వచ్చింది. Very sorry.
Sorry చెప్పాల్సింది నాకు కాదు, ముద్దు కృష్ణకి. పాప నిన్న రాత్రి ఒక భుజం మీద రామ్ కొట్టి శవాన్ని, ఇంకో భుజం మీద శవం లాంటి నిన్ను మోసుకొచ్చాడు. వెళ్ళి అతనికి సారీ చెప్పు.
వద్దు బుద్ధు కృష్ణ, వద్దు బుద్ధు కృష్ణ.
స్నేహాన్ని మించింది సృష్టిలో లేదు. నాకు సరస్వతి ప్రేమ కంటే జగన్ స్నేహమే ముఖ్యం. నా ప్రేమని జగన్ కోసం త్యాగం చేస్తాను.
ఎరక్కపోయి ఇరుక్కుపోతే ట్రాజెడీ, ఇద్దరి లవరు ఒకరే అయితే ట్రాజెడీ, ఎవరో ఒకరు ఓకే అయినా ట్రాజెడీ, నచ్చిన ప్రేయసి దూరమే అయితే ట్రాజెడీ.
ఒకసారి భార్యని కన్యాదానం చేసి వాడెంతో కుమిలిపోతున్నాడు. ఇప్పుడు ప్రేయస్ని కూడా పోగొట్టుకుంటే పిచ్చికుక్క అయిపోతాడు. ఎంతమందిని కరుస్తాడో వాడికి తెలియదు. ఆ ప్రమాదం తప్పాలంటే జగనే సరస్వతిని పెళ్లి చేసుకోవాలి.
ట్రాజెడీ, ఫ్రెండ్ కోసమే ప్రేమ త్యాగమే ట్రాజెడీ, రొమాన్స్ ఫెయిల్ అయి రోడ్డున పడితే ట్రాజెడీ.
నా వల్ల వాడికి పిచ్చి కుదరాలే కానీ పిచ్చి ముదరకూడదు.
ముద్దు, ఎందుకురా ఇంత త్యాగాన్ని కొడిగట్టావు? చరిత్రలో నీ పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలనే మీ ఇద్దరిని నేను కలుపుతాను.
ఛే, ఈ ఊర్లో ఉన్న అన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ తీసుకెళ్ళాం, కానీ ఏం ప్రయోజనం? అసలైన హంతకుడిని పట్టుకోలేకపోతున్నాం. ఈ శవాన్ని ఇలాగే వదిలేస్తే నిజంగానే కంపు కొట్టడం మొదలు పెడుతుంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. రేపు ప్రెస్ మీట్ పెట్టి రామ్కోటి అప్రూవర్గా మారుతున్నాడని అనౌన్స్ చేద్దాం. ఆ దెబ్బతో వాళ్లే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. ఏమంటావు జగన్?
ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారన్నట్టుంది మేడం. మాతో ఫ్రెండ్షిప్ చేసి మీకు కూడా మా ఆలోచనలే వస్తున్నాయి.
అంటే
ప్రెస్ మీట్ ఏంటి, శవం మాట్లాడడం ఏంటి?
మాట్లాడేలా నేను చేస్తానుగా. అనవసరమైన డౌట్లు మాని ముందు నేను చెప్పిన పని చేయండి. అరే అరే పడిపోతున్నాడు.
కన్ను మేడం కాల్ జారిందిరా.
Please help me. ఒక మనిషి పడిపోతూ ఉంటే పట్టుకోవాలని తెలీదా? ఇన్నాళ్ళు మీకు ఇంటెలిజెన్సే లేదనుకున్నాను, కామన్ సెన్స్ కూడా లేదని ఇప్పుడే తెలిసింది.
మేడం పడిపోతుంటే ఎందుకు పట్టుకోలేదురా?
నువ్వే పట్టుకోవచ్చుగా.
కాదు, నువ్వే పట్టుకోవాలి, అది నీ బాధ్యత.
కాదు, నువ్వే పట్టుకోవాలి, అది నీ అర్హత.
నో, సరస్వతిని నువ్వు కాపాడితే ఆవిడ నిన్ను ప్రేమిస్తుంది, అందుకే నేను కాపాడలేదు.
అందుకే నేను కాపాడలేదు. సరస్వతిని నువ్వు రక్షిస్తేనే ఆమె నిన్ను ప్రేమిస్తుంది.
అరే ముద్దు కృష్ణ, నా దగ్గర ఎందుకు దాస్తావురా? నువ్వు సరస్వతిని ఎంత ప్రేమిస్తున్నావో నీ డైరీ చూస్తేనే తెలుస్తుంది.
పర్మిషన్ లేకుండా పరాయి వాడి డైరీ చదవడం పాపం. అయినా అదేం భగవద్గీత కాదు. నా డైరీ నా ఇష్టం వచ్చినట్టు రాసుకుంటాను, నీకెందుకురా?
మనసుకి అద్దం లాంటిది డైరీ. ఆ అద్దంలో సరస్వతి బొమ్మ నిలువెల్లా నిండిపోయింది కాబట్టి ఆవిడ్ని నువ్వే పెళ్లి చేసుకో.
జగన్, నాకు నా ప్రేమ కన్నా నీ స్నేహమే ముఖ్యంరా. నువ్వు నీ ప్రేయసిని నాకు త్యాగం చేసి మున్సిపాలిటీ కంప ఒకటి. ఒరేయ్, వీడిది విగ్గురా.
వీడు పెద్ద పెగ్గు మేస్టర్ అనుకున్నాను, విగ్గు మేస్టర్ కూడా. ఇన్నాళ్ళు సొంత జుట్టులాగా ఎంత పెద్ద బిల్డప్ ఇచ్చాడ్రా.
అంతేరా లాగా ఎత్తు.
అటు
వీడి కష్టం కాల, ఎంత బరువు ఉన్నాడు రా వీడు. అమ్మా, రేయ్, అదేమన్నా టోపీ ఏంట్రా తగిలిస్తా ఉంటాకి? ఇంకేదైనా చెయ్యి. ఏంట్రా అది?
సుత్తి.
ఏ సచ్చినోడికి సుత్తి కొడితే ఏమర్థం అవుద్ది?
ఒరే ముద్దు, సుత్తి కొట్టడం కాదురా, వీడి విగ్గు మీద మేకు పెట్టి టప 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 కొడతాను, దాంతో వీడు ఎక్స్ప్రెషన్ మారకుండా అలాగే ఉంటాడు.
కరెక్టేరా, ఇంకా ఆలోచన వద్దు, కొట్టు. మెల్లగా మెల్లగా, బ్రెయిన్ తగిలితే లేనిపోని రిస్క్. చూడరా ఎంత బుద్ధిమంతుల్లా కొట్టించుకుంటున్నాడు.
ఏంటి ఏం చేస్తున్నారు?
మేకలు కొడుతున్నా మేడం.
అది హెడ్ అనుకుంటున్నారా వుడ్ అనుకుంటున్నారా మేకులు కొట్టి ఫోటోలు తగిలించడానికి?
అది కాదు మేడం, వీడిది విగ్గు ఊడకుండా ఉండడానికే మన గన్ను మేకులు కొడుతున్నాడు.
అయితే ఒక పని చేయండి, తల వెనక కూడా నాలుగు మేకులు కొట్టండి.
ఏ
రేపు ప్రెస్ మీట్కి అవసరం అవుతుంది,
ప్రెస్ మీట్కి మైకులు కావాలి కానీ మేకలు ఎందుకు మేడం?
వీడి బాడీని తోలుబొమ్మలా ఆడించడానికి.
क्या रामकोटी प्रेस में बोलेगा?
ఏంటి రామకోటి ప్రశ్న మాట్లాడతాడా?
कुछ करना पड़ेगा।
ఏదో ఒకటి చేయాలి.
ఇంకేం చేయాలి? పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేయాలి. అప్పుడు ఈ డెన్కి నేనే మెయిన్ విలన్ అవుతానేమో.
आ, तुम एक काम करो, प्रेस मीट में जाओ, कुछ गड़बड़ है तो मुझसे बोलना।
ఓ పని చేయి, నువ్వు ప్రెస్ మీట్కి వెళ్ళు, ఏమైనా తేడా వస్తే నాకు చెప్పు.
चलो।
వెళ్ళు.
क्या?
జారం.
What headache తెప్పించే అసిస్టెంట్స్తో బాంబ్ పట్టుకుని ప్రెస్తో మాట్లాడిస్తుందా? ఇప్పుడు నిజంగా నా హెడ్ గొప్ప హెడేక్ తెప్పించిందే.
I will see.
నువ్వేదో పగల పొడుస్తావు కదా అని కేసు అప్పగిస్తే ఏం చేశావు? సంథింగ్ is there అంటావు, అంతేగా?
సారీ సార్, ఇంకొక అవకాశం, లాస్ట్ ఛాన్స్ ఇస్తే.
ఇంకా ఏమిటి ఇచ్చేది నా టోపీ? రేపు ఆ సిబిఐ ఆఫీసర్ సరస్వతి రామకోటితో ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తోంది, అక్కడికి వెళ్ళి ఏడు.
ఏడుస్తా, ముందు ఆ జిప్పు ఏడవండి.
ఇది మళ్ళీ ఎవరు తీశారు?
హలో, ప్రెస్సా?
కాదు, పేపర్ వార్త. మీరు ఏనాడు చూడలేదే.
ఈనాడు.
డియర్ ప్రెస్, మీరు ప్రశ్నల్ని కాస్త క్లుప్తంగా అడగండి, ఎందుకంటే ఆయనకి థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల ఎక్కువగా మాట్లాడలేకపోతున్నారు.
సూరి, వాడు బతికే ఉన్నాడు, తలాడిస్తున్నాడు.
ఇప్పుడే ప్రెస్ మీట్ స్టార్ట్ అయింది, నేను పర్ఫెక్ట్ గా ఫాలో అవుతున్నాను. ఈనాడు రామోజీరావు స్పీకింగ్.
వార్త సాంగీజీ లైన్లో ఉన్నారు.
రేపు కోర్టులో అప్రూవర్ గా మారుతున్నప్పుడు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు?
ఓ, నన్ను చెప్పమంటారా? ఓకే. పేపర్లో ఈ మ్యాటర్ ముందుగా వస్తే జనంలో ఈ కేసు మీద ఇంట్రెస్ట్ పెరుగుతుందని.
మీరు ఎందుకని అప్రూవర్ గా మారాలనుకుంటున్నారు?
ఒక స్వచ్ఛమైన భారతీయుడిగా దేశభక్తి ఎగదన్ని తన తప్పు తాను తెలుసుకుని రియలైజ్ అయ్యాడు. ఆ ఎక్స్ప్రెషన్ చూస్తే తెలియటలా?
మేడం, రామకోటి తల్లిని రాంగ్ ప్లేస్ లో ఆపారు.
సారీ.
అమ్మయ్యా.
సాంగి కదా,
రామోజీరావు గారా?
సికింద్రాబాద్, హైదరాబాద్ లో జరిగిన బాంబ్ బ్లాస్టింగ్స్ తో మీకు సంబంధం ఉందా?
ఎందుకింత దారుణానికి ఒడిగట్టారు?
డబ్బు
డబ్బు కోసం ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారా?
మీ ప్రశ్నకి సమాధానం అతని ఎక్స్ప్రెషన్ లోనే ఉంది. చేసిన తప్పులు తెలుసుకొని సిగ్గుతో కుమిలిపోతున్నాడు.
ఇంతకీ బాంబ్స్టర్స్ ఏ దేశస్తులు, వాళ్ళ ధ్యేయం ఏమిటి?
ఆ వివరాలన్నీ రేపు కోర్టులో బయట పెడతారు.
పేపర్లో న్యూస్ చదివి వాళ్ళు పారిపోతే?
Please sir, please control yourself.
ఈ జగన్ ఈ రామకోటి చేతుల నుంచి తప్పించుకోలేరని అది ఆ ఎక్స్ప్రెషన్.
రేపు మీరు కోర్టుకెళ్లే లోపు మిమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తే?
అబ్బా, ఏం ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు సార్! బాంబెస్టర్స్ గుండె చూపించి కాల్చమంటున్నాడు.
మీ ధైర్యానికి మా జోహార్లు, కంగ్రాట్స్.
ఆ ధైర్యానికి తెగింపుకి give him a big hand.
Eenadu వెళ్ళిపోయింది.
It's all right.
Lawrence గారు.
మీరు తుడుచుకోండి.